ఈ రోజు నేను మీతో చిక్పేట్ లో మీ నా గారి లోన్ అయితే షేర్ చేస్తానండి ఇక్కడ మీరు చూస్తున్న సారీస్ వచ్చేసరికి బెనారసీ సారీస్ అనమాట బెనారసీ సారీస్ మీద మీకు ఆల్ ఓవర్ సారీ శారీ ఇచ్చారు బుట్టారు ఈ సారీ కాస్ట్ రూపీస్ అండి వేసుకుంటే చాలా మంచి బుట్ట అయితే వస్తుంది సెల్ఫ్ కాంబినేషన్ లో వచ్చింది ఇవి మీరు ప్యూర్ లో తీసుకోవాలంటే టెన్ థౌసండ్ అలా అవుతుంది కదా కమిటేషన్ లో అదే కాపీ టైప్ లో మనకి సారీస్ అయితే వచ్చేసాయి అనమాట సో సిల్వర్ సారీ ఇచ్చారండి పళ్ళు చూసారు కదా బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బుట్టాను తో ఇచ్చారు అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి

ఇవి ఒకటే డిజైన్ లో వస్తాయి బట్ ఇది ఏదైనా ఏదైనా కంపెనీకి యూనిఫామ్ లో కావాలి ఒక బల్క్ లో కావాలి ఫిఫ్టీ హండ్రెడ్ టూ హండ్రెడ్ పీసెస్ అన్న స్టాక్ అండ్ బ్లాక్ అండ్ వైట్ లో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి అయితే వచ్చేస్తుంది అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండి కొరియర్ అవైలబుల్ ఉంటుంది అండ్ కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి సో మీరు షాప్ కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అనేవి చూడొచ్చు లేదు అనుకుంటే వాట్సాప్ అండ్ వీడియో కాల్ త్రూ కూడా ఇంకా వేరే వేరే కలెక్షన్స్ అంతా కూడా చూసి వాటిలో కూడా మీరు